అండి అందరికీ, నా పేరు జ్యోతి, Ruthugeetham channel నుంచి. సో నేను ఈ వీడియోలో అయితే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం లాభమా నష్టమా అనేటటువంటి విషయాన్ని అయితే థంబ్నెయిల్లో చూపించినట్టుగా వివరిస్తానండి. వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మొత్తం టాపిక్ అర్థమవుతుంది. మధ్య మధ్యలో చూసి నాకైతే కామెంట్స్ పెట్టకండి. సో నేను ఇందులో చెప్పదలుచుకుంది ఏంటంటే, ముందు మహిళలకి ఆర్టీసీ బస్సు కల్పించినటువంటి ఉచిత బస్సు ప్రయాణం లాభమా నష్టమా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను లాభం అనే చెప్తానండి. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను ఏమనుకున్నా అంటే స్టార్టింగ్లో అందరిలాగానే సో ఇట్లా ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల మొత్తం కూడా అంటే నష్టం వస్తుంది, స్టేట్ మొత్తం కూడా అప్పుల్లో కూరుకుపోతుంది, ఆర్టీసీ కూడా ఆల్రెడీ నష్టాల్లో ఉంది. సో కాబట్టి ఇంకా నష్టమే జరుగుతుంది, కాబట్టి ఇలాంటి ఉచిత పథకాలు ఎందుకు, ఏదైనా ఉపాధి కల్పించవచ్చుగా అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. చాలామంది అభిప్రాయం కూడా ఇలాగే ఉండింది. సో స్టార్టింగ్లో చాలామంది ఇలాగ అనుకున్నారు. దీనిపై నేను వీడియో కూడా చేశాను. ఏంటంటే ఆర్టీసీకి ఉచిత బస్సు ఆర్టీసీకి ఎంత అప్పు అనేటటువంటి వీడియో చేశాను. సో మీరు కావాలంటే ఆ వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి. సో ఈ లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియోస్ మీలాంటి ఇంకొంతమందికి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. సో అందుకే లైక్ చేయండి లైక్ చేయండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాము. సో నా ఛానల్ పేరు అయితే ఋతుగీతం అండి. నా ఛానల్లో ఎక్కువగా పాలిటిక్స్కి సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయి. అలాగే సొంతంగా నేను పాటలు రాసి పాడుతూ ఉంటాను. అప్పుడప్పుడు కొన్ని కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. వీటిలో మీకు ఏవి నచ్చినా కూడా చూడండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇది పక్కన పెట్టేస్తే ఇందులో నేను ఆర్టీసీకి సంబంధించి చెప్తున్నాను కదా. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఫస్ట్ లాభం ఏంటో చెప్తానండి. లాభం ఏంటంటే చాలామంది పట్టణాలకి వెళ్ళి అక్కడ గ్రామాల నుంచి పట్టణాలకి వెళ్ళిపోయి అక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ పైసా పైసా కూడబెట్టి ఆ డబ్బుని ఇల్లు కట్టుకోవడము, ఆ డబ్బు ద్వారా లేదంటే పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేయడము, లేదంటే ఏమైనా అప్పులుంటే తీర్చుకోవడము, ఇట్లా రకరకాలైనటువంటి అంటే పద్ధతుల్లో వాళ్ళకి ఏవైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడే పర్పస్లో ఊర్ల నుంచి పట్టణాలకు వెళ్ళి వాళ్ళు కష్టపడి పని చేసుకుంటూ ఉంటుంటారు. సో వాళ్ళు ఏంటంటే మరి తిరిగి ఆ పట్టణం నుంచి గ్రామాలకి రావాలి అంటే ఫంక్షన్ కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఓటింగ్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు. సో అలా వచ్చేటప్పుడు మరి వాళ్ళకి ఇలా పట్టణాలకు వెళ్ళి గ్రామాలకు తిరిగి వచ్చేటప్పుడు వారికి ఎంతలో అంటే ఒక మినిమం 2 మెంబర్స్ రావాలన్నా కానీ ఎంత లేదన్నా 1000 నుంచి 1500 అయితే ఛార్జెస్ అవుతూ ఉంటాయి. సో జనరల్గా మనం ఎప్పుడు, ఎందుకంటే నేను మొన్న రీసెంట్గా మా రిలేటివ్స్ చెప్తే కానీ నాకు అర్థమైంది. అప్పటి వరకు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఫంక్షన్స్కి రావాలంటే ఛార్జెస్ చాలా ఛార్జీలు అవుతున్నాయి. సో 1000 2000 అయితే ఊరికి రావాలంటే అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ నాకు వాళ్ళు చెప్పినాక మొన్న చెప్పినప్పుడు నాకు అర్థమైంది, అవును నిజమే కదా. సో వాళ్ళు ఇంతకుముందు రావాలంటే ఆలోచించేవాళ్ళు, ఇప్పుడు రావాలంటే వెంటనే వచ్చేస్తున్నారు. అంటే ఈ పథకం ప్రవేశపెట్టింది పేద ప్రజలకి, తర్వాత మధ్యతరగతి ప్రజలకి. పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందుతారనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రవేశపెట్టింది కాబట్టి ఖచ్చితంగా ఇది నేను లాభమని అంటాను. సో నష్టం అంటారా? నష్టం ఉందని తెలిసినా గవర్నమెంట్ ప్రవేశపెట్టింది అని అంటే దాంతో మనకు సంబంధం లేదు. వాళ్ళు కింద పడతారో మీద పడతారో, లేకపోతే వాళ్ళు దాన్ని ఎలా అప్పును తీర్చుకుంటారో, దాన్ని ఎలా దాటుతారో మనకు అసలు సంబంధమే లేదు. మనదేంటి, ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని లాభం పొందటం అనేది అక్కడ గవర్నమెంట్ ప్రకటించడానికి గవర్నమెంట్ ఆ అవకాశాన్ని మనకి ఇవ్వడం యొక్క సదుద్దేశం. కాబట్టి ఇది ఖచ్చితంగా నేను లాభం అని అంటాను. తర్వాత మహిళలు కూడా ఒకవేళ ఏదైనా ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే చిన్న ఉద్యోగాలు కావచ్చు, లేదా మామూలు ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, టీచర్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ల్యాబ్ అసిస్టెంట్ కావచ్చు, లేకపోతే ఇంకే ఏ మెడికల్ షాప్లో చేయొచ్చు, ఎక్కడైనా ఎలాంటి ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా వాళ్ళకు ఒక 15,000 జీతం వస్తుంది అని అంటే అందులో 6,000 లేదా 7,000 ఛార్జీలకే ఖర్చు పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ పథకం ప్రవేశపెట్టడం వల్ల వారికి ఆ ఛార్జెస్ మిగులుతున్నట్ట కాదా? సో మిగులుతున్నాయి ఖచ్చితంగా. కాబట్టి మనం గవర్నమెంట్ గురించి, వారు చేసే అప్పుల గురించి, దానివల్ల మనకు నష్టమా అనే దాని గురించి పక్కన పెడదాం. మనకు వస్తున్న లాభం ఏంటనేదే ప్రజెంట్ అయితే చూద్దాం. కాబట్టి ఇట్లా మిగులుతున్నాయి కాబట్టి ఆ డబ్బులు మనం ఇంకొక దానికి ఉపయోగించుకోవచ్చు, లేదా ఆ మిగిలిన డబ్బుల్ని మనం సేవ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఉపయోగమే. తర్వాత కాలేజ్ స్టూడెంట్స్కి లేదా నార్మల్ స్టూడెంట్స్కి చూద్దాం. సో వీళ్ళు ఏంటంటే నెల మీద పాస్కి వచ్చేసి వాళ్ళకి 2,000, 1000 నుంచి 2,000 రూపాయలు లేదా 1000 నుంచి 1500 రూపాయలు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో మరి ఈ 1000, 1500 లేదా 1000 లేదా 2000 మిగిలితే అది కూడా పాకెట్ మనీగా దాచుకొని కొంతమంది బుద్ధిమంతులు ఉంటారు. సో ఆ బుద్ధిమంతులు ఏం చేస్తారంటే ఆ మనీని తీసుకెళ్ళి జాగ్రత్తగా భవిష్యత్ అవసరాల కోసం దాచిపెట్టుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి అది కూడా మనకి లాభమే. అయితే ఇక్కడ మొన్న జరిగినటువంటి ఒక సంఘటన నేను ఈ వీడియో తీయడానికి రీజన్ అనమాట. సూర్యాపేటలో మొన్న ఒక అమ్మాయి వాళ్ళ అన్నయ్య తిట్టాడని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళింది. ఏం చేద్దామని వెళ్ళిందండి నాకు అర్థం కాదు. సో అన్నయ్య తిడతాడు, లేకపోతే నాన్నే కొడతాడు, అమ్మే కొట్టిద్ది, అమ్మ తిడుతుంది, తమ్ముడు తిడతాడు. అయితే ఒకవేళ అక్క చెల్లెలు తిడతారు, గొడవ వస్తుంది, పక్కింటి వాళ్ళు తిడతారు, ఎదురింటి వాళ్ళు తిడతారు, ఏదైనా గొడవలు అవుతూ ఉంటాయి. అయితే బస్సు ఉచితంగా ఉందని చెప్పేసి ఎక్కేసి వెళ్ళిపోవడమేనా? అది కూడా ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా, చుట్టాలు ఉన్నారా, ఫ్రెండ్స్ ఉన్నారా? ఒకవేళ వెళ్ళిన వాళ్ళు నీకు ప్రొటెక్షన్ ఇస్తారా? అంటే నిన్ను వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారా నీకేమీ అవ్వకుండా? ఇవాళ రేపు సొంత చుట్టాలే చిన్న చిన్న పిల్లల్ని అంటే వాళ్ళపైన బలాత్కారం చేసి చంపిన రోజులండి ఇవి. ఈ సమాజం అట్లుంది ప్రజెంటు. అలాంటి పరిస్థితులలో నువ్వు మంచి ఎంగేజ్లో ఉండి, అసలు ఎంగేజ్ అని పక్కన పెట్టండి, చిన్నపిల్లల్ని ముసలి వాళ్ళపైన అత్యాచారాలు జరుగుతుంటే ఇక నువ్వు ఏ ఏజ్ అనేది సంబంధం లేదు, నువ్వు ఆడదానివి అయితే చాలు, నీ పైన అత్యాచారం చేయడానికి రెడీగా ఎంతోమంది కాచుకొని కూర్చున్నారు. అలాంటి సమాజంలో అంటే చాలా భయంకరమైనటువంటి సొసైటీలో మనము బ్రతుకుతూ ఉన్నాము. వావి వరుసలు మర్చే వాళ్ళు ఉన్నారు, తర్వాత చిన్నపిల్లలను చూడకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. సో రకరకాల మనస్తత్వాల వాళ్ళు మా సమాజంలో ఉండి ఎప్పుడు ఎలాంటి ఎవరు దొరికితే వాళ్ళపైన అఘాయిత్యం అత్యాచారం చేసి చంపేద్దామా అని చూసేటటువంటి రాక్షస సమాజంలో మనం ఉంటే, ఫ్రీ బస్ వచ్చిందని చెప్పేసి నువ్వు బస్ ఎక్కి వెళ్ళిపోతే అసలు నీ పరిస్థితి ఏంటి? ఎవరు నిన్ను ప్రొటెక్ట్ చేయాలి? ఎందుకోసం వెళ్ళావు? ఏం చేద్దామని వెళ్ళావు? నైట్ 12 10 నువ్వు బస్ స్టాండ్ దిగి, బస్సులో దిగి బస్ స్టాండ్ పక్కన నడుచుకుంటూ వెళ్తే ఎవరండి నీకు తోడొచ్చేది?
నీ పక్కన ఎవరూ లేకుండా ఎలా వెళ్ళగలుగుతావు? సో మహిళలు గుర్తుపెట్టుకోండి, నువ్వు ఇంటి నుంచి ఒక అడుగు బయట వేసిన మరుక్షణమే నువ్వు శవంగా మారిపోతావు, లేదా అత్యాచారానికి గురవుతావు, లేదా నీ యొక్క జీవితాన్ని కోల్పోతావు. ఇది నేటి సమాజం. కాబట్టి నీ జాగ్రత్తలో నువ్వు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఫ్రీ బస్సు కాదు, ఎలాంటి అవకాశాలు ఇచ్చినా అవి మనకి లబ్ధి చేకూర్చేయి లేదా మనకి బెనిఫిట్ పొందాలని చెప్పేసి వాళ్ళు కల్పించినప్పుడు దాన్ని మనం మిస్యూజ్ చేయకుండా ప్రాపర్ వేలో, దాన్ని మంచి వేలో సదుద్దేశంతో ప్రవేశపెట్టినప్పుడు మనం కూడా అదే సక్రమమైన పద్ధతిలో ఆ పథకాలని మనం వాడుకోవాలి తప్ప, అలా బెనిఫిట్ పొందాలి తప్ప మనం అంటే మిస్యూజ్ చేసే పద్ధతిలో వాటిని వాడకూడదు. దానివల్ల నీకు, నీ కుటుంబానికే నష్టం, నీ పిల్లలు నష్టపోతారు, నీ ఫ్యామిలీ నష్టపోతుంది, నీ జీవితాన్ని కోల్పోతావు. ఇది గుర్తుపెట్టుకోండి. మగవాళ్ళు ఆల్రెడీ ఈ పథకం ప్రవేశపెట్టగానే భర్తలందరూ ట్రోల్స్ చేశారు, మగవాళ్ళందరూ ట్రోల్స్ చేశారు. ఏమని? భార్యకి రేవంత్ రెడ్డి గారు మీరు మగవాళ్ళకి బార్కెళ్ళి ఒక బీరు కొట్టేటటువంటి ఫ్రీది ఉచితం కల్పించలేదు, కానీ ఆడవారికి మాత్రం ఫ్రీ బస్ అని కల్పించేశారు. దీనివల్ల మాతో గొడవ పెట్టుకున్న మరుక్షణమే మా భార్య బయటికి వెళ్ళిపోతుంది, వాళ్ళని మేము పట్టుకోవడానికి రాష్ట్రం అంతా తిరగాలి, మాకు మీరు ఫ్రీ బస్సు కల్పించారు కానీ మేము తిరగడం వల్ల ఎంతో ఖర్చు అవుతుంది, ఆమెకు పెట్టిన ఫ్రీ మాకు నష్టం కలిగిస్తుంది అని చెప్పేసి మగవాళ్ళు ఎంతోమంది అబ్బాయిలు ట్రోల్స్ చేశారు. ఆ ట్రోల్స్కి అయితే గురి కాకండి, వాళ్ళు చేసిన ట్రోల్స్ నిజం కాకుండా చూసుకోండి. ఎందుకంటే నిజమే కదా. సో మనం గొడవ పెట్టుకొని వెళ్ళిపోతే ఎక్కడని వెతకాలి నిన్ను, ఎక్కడికి వెళ్ళిపోతావు, వెళ్ళిపోయాక నువ్వేం సాధిస్తావు? ఒకవేళ మంచి అన్ని సందర్భాల్లో మనకు మంచి జరుగుతుందని గ్యారంటీ ఉందా? సో మనం ప్రతిరోజు న్యూస్ పేపర్స్లో, టీవీల్లో, ఫోన్లలో, నిత్యం ఫోన్స్లోనే ఉంటాం కదా, చూస్తూనే ఉంటాము ఎన్ని జరుగుతున్నాయి, ఎంతమందిని ఎలా చంపేస్తున్నారు. సో ఎంత చదువుకున్నా, ఎన్ని రంగాల్లో అభివృద్ధి చెందినా, సాధించినా, మగవాళ్ళతో సమానంగా ఉంటున్నాం అని చెప్పినా, మన దగ్గర ఎంత మెంటల్ స్ట్రెంత్ ఉన్నా, ఫిజికల్ స్ట్రెంత్ ఉన్నా, చివరికి ఎక్కడో ఒక చోట మన లైఫ్ని మనం కోల్పోతున్న సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. కాబట్టి జాగరూకతతో జాగ్రత్తగా ఉండండి. ట్రోల్స్ చేసినట్టుగా మీరు మగవాళ్ళ ట్రోల్స్కి మనం నిజంగానే అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళం కావద్దు. సో ఇక్కడ last government KCR government ఇచ్చినా కానీ మనకేమిచ్చిందంటే బతుకమ్మ చీరలని ప్రవేశపెట్టింది. సో అందుకు అప్పుడు మగవాళ్ళు ఏమన్నారు తెలుసా, మనకి ఆ బతుకమ్మ చీరలు ఇచ్చినా కానీ ఒక్కళ్ళం కూడా సంతోషపడలేదు. ఎందుకంటే మనకు ఆ చీరలు నచ్చలేదు. అసలు కేసీఆర్ని ఈ చీరలు ఎవరు ఏమన్నాడు, వాళ్ళ కూతురు అయితే ఈ చీరలు కట్టుకుంటుందా, వాళ్ళ భార్య అయితే ఈ చీరలు కట్టుకుంటుందా అని చెప్పేసి కుప్ప కుప్పగా తీసుకొచ్చి వాటిని తగలబెట్టేశారు. సో మనకి ఏమిచ్చినా తొందరగా నచ్చము. వాళ్ళు అన్నారు జెంట్స్ అప్పుడు, మాకు ఒక డ్రాయర్ ఇచ్చినా బనీన్ ఇచ్చినా కానీ హాయిగా వేసుకునే వాళ్ళని, ఈ ఆడవాళ్ళకి బతుకమ్మ చీరలు ఎందుకు ఇచ్చారని చెప్పేసి అన్నారు. సో అంటే నేను చెప్పేది ఏంటంటే మనం ఎంతసేపు వాళ్ళు ఏమని అనుకుంటున్నారో అదే నిజం చేయడానికి ట్రై చేస్తున్నాం. కాబట్టి ఇలాంటివి ట్రై చేయకండి. ఒక ఫోన్ నీకు ఇచ్చినప్పుడు లేదా ఒక మొబైల్ నీ ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే నీ పేరెంట్స్ నీకు ఇస్తే ఆ ఫోన్ నువ్వు ఎలా యూజ్ చేసుకోవాలో అలానే యూజ్ చేసుకో. దాంట్లో నువ్వు చదువు కోసమా, లేకపోతే నీ కెరియర్ కోసమా, లేకపోతే నీ లైఫ్ లో నువ్వు ఏమన్నా సాధించాలని దానికోసం చూస్తున్నావా, లేకపోతే నీ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికా, ఉపాధి పొందడానికి ఉపయోగించుకుంటున్నావా చూసుకొని ఫస్ట్ థింక్ చేసి ఆలోచించుకొని చూడు. అప్పుడు నీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అట్లా కాకుండా నేను ఎవరిని ఎట్ట చంపాలి, ఎవరిని ఎట్ట పొడవాలి, కత్తి ఎట్ట పట్టాలి, లేకపోతే ఎట్లా నరకాలి, షూట్ ఎట్ట చేయాలి, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఏమవుతుందంటే నీకు నష్టమైనటువంటి, అంటే నువ్వు ఎలాంటివి చూస్తే అలాంటి రిజల్టే వచ్చింది. నువ్వు ఎవరిని చంపాలని చూస్తే అలాంటి ఐడియాలే యూట్యూబ్ నీకు చూపించిద్ది. లేకపోతే ఎలాంటి నువ్వు ఎవరిని పొడవాలని అడుగుతావో అలాంటి వీడియోనే నీకు సజెస్ట్ చేసిద్ది, అదే చూస్తావు, అదే నేర్చుకుంటావు. కాబట్టి ఒక గాడ్జెట్ ఇచ్చిన వస్తువైనా మనిషి అయినా, లేదా వస్తువునిచ్చినా మనిషినిచ్చినా, పథకాలను ప్రవేశపెట్టినా ప్రాపర్ వేలో మంచి ఆలోచనతో దాన్ని ఉపయోగించుకోవాలి తప్ప, సదుద్దేశంతో ఉపయోగించుకోవాలి, మంచి ఆలోచనలతో ఉపయోగించుకోవాలి తప్ప దాన్ని మనం మిస్యూజ్ చేసుకుంటే ఫలితాలు కూడా అంతే ఉంటాయని నా ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఇల్లు రావాలన్నా మన పేరు మీద, ఆడవారి పేరు మీదనే. తర్వాత మన అకౌంట్లో నెలకి 2500 అని చెప్పారు, అది కూడా మన అకౌంట్లోనే. తర్వాత గ్యాస్ నెలకి 500 రూపాయలు పెట్టి గ్యాస్, అది కూడా మన పేరు మీదనే. నెలకి 500 రూపాయలు ఒక సిలిండరు. నెక్స్ట్ వచ్చేసి ఇళ్ళ నిర్మాణం. ఇళ్ళ నిర్మాణం అయినా కానీ మన పేరు మీదనే వస్తుంది. డ్వాక్రా అయినా మన పేరు మీదనే వస్తుంది. మరి ఇవన్నీ మనకు కల్పించినప్పుడు మనం మంచిగా యూజ్ చేసుకోకుండా మనం దాన్ని మిస్యూజ్ చేసుకుంటే ఎవరికి నష్టం వస్తుంది? కాబట్టి ఆలోచించుకొని దయచేసి మగవాళ్ళ భర్తల యొక్క ట్రోల్స్కి, మగవాళ్ళ యొక్క ట్రోల్స్కి గురి కావద్దు, వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు. వాళ్ళు కల్పించినటువంటి గవర్నమెంట్ కల్పించిన అవకాశాన్ని మంచిగా వినియోగించుకుందాం, మంచిగా అభివృద్ధి చెందుదాం. నేనైతే ఇంతకుముందు నేను కూడా అనుకుంది ఏంటంటే, ఏ గవర్నమెంట్ ఇట్లా ఎందుకు కల్పించిందిరా బాబు అనవసరంగా, దీనివల్ల ఆర్థిక నష్టం ఎక్కువ ఉంటుంది, రాష్ట్రం అప్పుల పాలవుతుంది కదా, సో ఏదన్నా దీని బదులు ఏదైనా ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా, ఉపాధి కల్పించవచ్చుగా అనుకున్నా. అవన్నీ మనకు సంబంధమే లేదు అసలు. అది గవర్నమెంటే చూసుకుంటుంది, వాళ్ళకి తెలీదా అప్పులు ఎంత అయితే, లేకపోతే నష్టం ఎంత వస్తుంది, ఎంత కట్టాలని వాళ్ళకి తెలిసిన ప్రవేశపెట్టారంటే మనం బాగుపడాలని. సో మనం బాగుపడదాం, మంచి వేలో వెళ్దాం, ఎవరు కూడా మిస్యూజ్ చేసుకోవద్దు, ట్రోలింగ్స్కి గురి కావద్దు. అంతేకాకుండా ఎవరి చేతుల్లో పడి మన జీవితాలను కోల్పోవద్దు. అమ్మాయిలు, తర్వాత సీనియర్ సిటిజన్స్, తర్వాత యువత, తర్వాత గృహిణులు, అందరికీ చెప్తున్నా, దయచేసి ఈ పథకాన్ని మంచిగా ఉపయోగించుకోండి.